గుండె రాజిరెడ్డి, మాది శ్రీరామపల్లి గ్రామం, గొల్లపల్లి మండలం, జగిత్యాల జిల్లా కిందకు వస్తుంది. మాకు ఈ పామాయిల్ గురించి లోహియా కంపెనీ వాళ్ళు మన జిల్లాకు కేటాయించిందని చెప్పి తెలిసింది. దాని మీద పెడితే బాగుంటుంది అని చెప్పి అగ్రికల్ హార్టికల్చర్ ఆఫీసర్స్ కూడా వచ్చి మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన తోటలను పెట్టిన రైతులను కూడా ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళ ద్వారా కూడా మాకు ఆ విషయం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బాగా అనిపించింది. దాంట్లో మనకు ఎస్పెషల్లీ మనకు ఒక రైతుకు బెనిఫిట్ ఏమున్నది అంటే డిసీజ్ లేనటువంటి పంట, మార్కెటింగ్కు ఇబ్బంది లేనటువంటి పంట, గ్యారంటీగా కొనుగోలు విషయం లోపల భద్రత ఉన్నటువంటి గ్యారంటీ ఒప్పందం ఉన్నటువంటి పంట కాబట్టి పెడదామని చెప్పి డిసైడ్ అయినాం. మా దగ్గర ఇంతకుముందు వరి, మామిడి ఎక్కువ ఉంటుండే. మామిడిలో గత నాలుగైదు సంవత్సరాల నుంచి కొంచెం డిసీజ్ ఎక్కువైనాయి, దిగుబడి తగ్గింది. వాటి కొంత భయపరిమితి కూడా దాటింది కాబట్టి అవి తీసేసి పామాయిల్ పెడదాం అనేటువంటి నిర్ణయానికి వచ్చినాం. సార్లు చెప్పింది కూడా చాలా బాగా అనిపించింది. కాబట్టి ఇంకా మాకు ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఫ్యాక్టరీ కూడా మాకు దగ్గర పడుతుంది. అంటే యశ్వంతరావు కూడా మాకు నియర్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. అది కూడా భూమిని తీసుకోవడం జరిగిందని చెప్పి దాన్ని కూడా చూపించిండ్రు కంపెనీ వాళ్ళు, ప్లస్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆఫీసర్స్, కంపెనీ లోహియా కంపెనీ వారి సార్ కూడా రావడం జరిగింది. అది కూడా చూపించడం జరిగింది. దాంతో ఇంకొంత భరోసా పెరిగింది కాబట్టి మేము ఖచ్చితంగా పామాయిల్ పెడదామని చెప్పి ఇక్కడ మా శ్రీరామపల్లి గ్రామ రైతులు చాలామంది ముందుకు వచ్చినాం.
అంటే మీకు ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉంది అంతకుముందు?
నాకు పది ఎకరాల ల్యాండ్ ఉంది,
ఇప్పుడు ఆయిల్ పామ్ సాగు ఎన్ని ఎకరాలు చేసారు?
నాలుగు ఎకరాలు పెడదాం.